దినమందు నా యొక్క యాభై ఒక్క రూపాయలు దానం చేశాను. ఇక్కడ పోతుంది బాబా దీపముల రూపమై నువ్వు వెళ్ళిపోతు చిన్నవో. చిరునాడి ఓల కడుపులో పుట్టిన కన్న కొడుకు రీతి బుద్ధులు ఎన్నో చెప్పినవు చిన్నవ్వా మల్లవ్వా ఎల్లా కాకంత బలగముల కాడ కలిసిపోతివా, నీ మాట దొరకదు నీ గుణం దొరకదమ్మా. కొండలు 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 కొండలున్నా ఇయ్య చిన్నవా ఇయ్య మల్లవా నీ కొండలు ఉన్నా.
కొండల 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 కొండలున్నావా చిన్నవా మల్లవా ఎల్లి కొండలున్నావా.
గుడిలో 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 ఉన్నా. అయ్యో నా తల్లి మల్లవా గుళ్ళే దేవతవైనా.
గుడిలో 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 ఉన్నావా చిన్నవా మల్లవా గుడిలో లింగమైనావా.
అవ్వా నీ బలగాన్ని వాసి నీ బాధుల వాసి ఇంతమంది బలగం లోపల నాయో నీ మాట దొరకని నీ ఆఖరి మాట ఎవరికేమి చెప్తుంది? ఈడి ఏడాది పోతే చిన్నవా మల్లవ్వా నువ్వు లేని ఇల్లు చిన్నవా, నువ్వు లేని నీ ఇద్దరు కొడుకులు మామలేదని నీ ఆత్మగల్లా నీ బిడ్డ ఏడుతున్నావా? నువ్వు ఎవరికేమి చెప్పినవు తల్లి? నీ ఆఖరి మాట నాకేమి చెప్పినవు? ఒరే కొడకా గండన్నా కొడక నేను పోతున్న కొడుకో నా చిన్నవా మల్లవ్వ లేదని కొడక నా ఇల్లు తొవ్వలు మరవకు కొడుకో, నా ఇద్దరు కొడుకులు మా నాయన లేడు మావ లేదని చెప్పి నా ఇద్దరు కొడుకు లేడు చిన్నాడు కొడక, నువ్వు గుండె ధైర్యమే ప్రాణాయన. అయ్యా జ్యోతుల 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 జ్యోతులున్నా అయ్యా చిన్నవా మల్లవా వరమో జ్యోతివైనా. మరింత బావులే
కన్న కొడుకు గండయ్య తీసి తల్లి నరసవ్వలేదు, తల్లి తండ్రి ఎంకయ్యలేడా అని కొడుకు గల్లా మరి ఆ గండయ్య తీసి దాన ధర్మాలు వంద రూపాయలు దానం చేసిన నువ్వేడ పోతువే అవ్వా ఓ నరసవ్వా, చిన్నవ్వ మల్లవ్వ కలిసిందా ఓ నరసవ్వ,
మల్లవ్వ అయ్యయ్యయ్య మల్లవ్వ
చిన్నబాబు మల్లయ్య కలిసిందా ఓ అవ్వా నరసవ్వా. ఓ నాయనా ఎంకయ్యా, ఏడబోతే బాపు నువ్వు లేని ఇల్లు చిన్న పోతానని, తండ్రి లేకున్నా నాకు చిన్నబాబు ఉన్నాడని సంబరపడు అంటివా, చిన్నబాబు లేకున్నా చిన్న ఉన్నదా అని నన్ను ఆపదచ్చినాడు అవాదుకుంటుందని సంబరపడవంటిరా. ఏడగాలి పచ్చులు వేసి ఏడిళ్ళ పిల్లి కురులు వేసి అవ్వ మీరు మన బలగవులకేలి పోతే మన బలగం చిన్న పోతాన్నది, మన ఊరు వాడ మన తల్లి మన ఆడకట్టు చిన్నవాయనే అవ్వ. పోతున్న పోతున్న కొడుకా నా కొడుకా గండయ్యా, నేను వెళ్ళిపోతున్న కొడుకా నా కొడుకా గండయ్యా,
వెళ్ళిపోదామన్న కొడక నా కొడక గంగయ్య.
మీరు ఏసినలేవ్వా కొడుకా నా కొడుకా గండయ్యా.
నా కొడక గంగయ్య.
అత్త నరసవ్వలేదు మామ మల్లయ్య లేడా అని అల్లుడు గండయ్య దానం చేసిండు. ఎక్కడెళ్ళిపోతుంది అయ్యో నా అత్త, ఎక్కడెళ్ళిపోతుంది అత్త మల్లవ్వ, మీరు ఏ రాజ్యం పోతుంది అత్త మల్లవ్వ. పోతున్న పోతున్నాను అల్లుడ గండయ్యా, నా బాకి తీరింది అల్లుడ గండయ్యా. ఓ అత్తమామ అని అత్తమామ ఇంటికి వచ్చినాడు నా అల్లుడు వచ్చిందా అని నా కురిసి పీఠాలేసి కురిసి పీఠాలేసి కుకొమ్మ అని నన్ను కుకొమ్మ అని కట్టసుఖ మరుచుకొని కళ్ళకు నీళ్ళు ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టిండ్రు మీరు. సచ్చిన వారికి స్వర్గలోకం దొరికి మనున్న వారికి మోక్షం కలగాలి. రాఘవ రామచంద్ర అయోధ్య రామ. గానాడు చూసిన ఎప్పటోరి కన్న తల్లి ఆ అందరి చేతులలో ఆడబిడ్డను పెట్టింది శకుంతలమ్మ. శకుంతల దేవి పట్టం మీద ప్రజలందరూ నా బిడ్డను అత్తరాని గానాడు ధీమ కొద్ది కన్న బిడ్డను తీసి చేతులు పెట్టే వరకల్లా అందరి చేతులలో వెరగాల బిడ్డ. నువ్వు తండ్రి లేని బిడ్డవై నువ్వు మమ్మల్ని ఆదుకున్నాడు, కట్టం వచ్చినాడు, దానం చేసిండు, ధర్మం చేసిన చేతులు మీ తండ్రి ఉన్నాయి. మీ తండ్రి ఆ ఆ చేత దానం చేస్తే మేము ఈ చేతనన్న నిన్ను చేత పట్టి సాదుకుంటే మాకన్నా పుణ్యం దొరుకుతాని ఆ కన్న బిడ్డను చేత పట్టి అందరి చేతులలో వెరగల్లా అని అపురూప సుందరని పేరు పెట్టి ఆట వెంచ బిడ్డ నోట వెంచ నోట వెంచ బిడ్డను ఆట వెంచ పాలు వయ్య పోతాయి, పండ పెట్ట పోతాయి, ఉక్కు పెట్ట పోతాయి, ఉక్కుంచ పోతాయి. దాయల మీద ఏడుగురు మంది దా దాసోళ్ళ లెక్క దాసోహం చేసుకుంటా పొంటకి ఏడు ఏడుగురు మంది దాసోళ్ళ లెక్క దాసోహం చేసుకుంటా పొంటకేడు మంది పొంటకు పద్నాలుగు మంది అన్నట్టుగా ఆ పిల్లను పెంచి పెద్ద ఎత్తున్నారు పట్టణంలో ప్రజలంతా.
కన్న తల్లి శనివాలు దాక్కుంటా పచ్చి పాలు వస్తే పావురంగా తాగుతుంది, ఉడుకు పాలు వస్తే ఉగ్రంగా తాగుతుంది. పయ్యావు పాలు తెచ్చి పటేలు బిడ్డ లెక్క, దూరవు పాలు తెచ్చి దొరసాని బిడ్డ లెక్క అపురూప సుందరిని సాది పెంచి పెద్ద ఎత్తున్నారు. రామ రామ. మనిషి నిలబడితే ఒక్క కాడ అవుతాడు కాని కాడ మీద రాగబోదు. ఆ పిల్ల చూసినవా పెరుగుతున్నది, పెద్దగా అవుతున్నది. ఆరు నెలల బిడ్డ, ఏడాది బిడ్డ, ఏడాది నువ్వు ఒకటి రెండేళ్ల బిడ్డ, రెండు రెండు నాలుగేళ్ల బిడ్డ, ఐదేళ్ల బిడ్డలు చేసింది. ఐదేళ్ల పిల్లగన్న ఐదేళ్ల కన్న బిడ్డను చేసింది. ఓ పెద్దలారా, ఐదేళ్ళకు ఏం కావాలో చెప్పు, కథ తిన్నట్టే. ఎవరు అంటారు?
చదువు కావాలి, చదువు చదువు బడి కావాలి.
ఎవరు? ఎస్ అంటే గిల్లింటి లేదా ముంగడు?
ఇంటరే అంటలేరు వాళ్ళు.
ఆనాడు చూసిన మరి ఎప్పుడో చదువురాని మొత్తం సభల దున్నపోతాడు సమానం అంటారు. విద్య రాని వాడు వింత పశువు అంటారు. గడ్డి మీద ఎద్దు చదువురాని మొద్దు సరి సమానం అన్నట్టు. చదువురాని మొద్దును మూలకేసి గుద్దు అన్నారు పెద్దలు. ఆనాడు చూసిన కన్న బిడ్డను ఆ పట్టణం మీద ప్రజలందరూ నీ బిడ్డను తీసుకుపోయి గురుకులంలో ఎత్తమని మందందరూ కట్టకట్టుకొని ఆ కన్న తల్లిని తోలుకొని పిల్లను అందంగా తయారు చేసి గురుకులంలో గురువు కప్ప చెప్పిండ్రు. ఓ పెద్దలారో, గురువు కప్ప చెప్పవరకల్లా శంకుమైన మహారాజు బిడ్డ వరకల్లా గురువు పంతులకే శరీరం చల్లబడ్డదవ్వ. ఏంది తల్లి ఒక్కోళ్ళు రావన్న మీరు ఇంతమంది వచ్చిరంటే కన్న తండ్రి లేని బిడ్డ, మా బిడ్డను మేమే సాధిన వాళ్ళ అన్నగాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు వెరుదులు దూరం కొట్టిండ్రు, దుర్మార్గులు అయ్యరు దూరం కొట్టిండ్రు, తల్లిని దూరం కొట్టిండ్రు. వాడి వీళ్ళను బిడ్డను కన్నందుకు ఎందుకన్నా అని దూరం కొట్టిండ్రు తల్లి నున్ను వాడి బిడ్డను. ఈ పిల్లని తీసి నీ చేతులు పెడుతున్నావు. గవర్నమెంట్ ఇచ్చే జీతాల కంటే పట్టణం మీదకి వెళ్ళి మనిషికో రూపాయి వేసుకొని నీకు దానం చేస్తామయ్యా. గవర్నమెంట్ ఇచ్చే జీతానికంటే రెట్టింపు గిత్తం ఈ బిడ్డను సరస్వతి పుత్రికం చేయమన్నారు. ఓ పెద్దలారా, గురువు చేతుల బిడ్డను పెట్టిండ్రు, గురువుకు దండాలు పెట్టిండ్రు. పట్నం మీద ప్రజలందరూ శంకుమైన మహారాజు భార్య శకుంతల దేవుని మనిషి రోజు సాదుకుంటా పోతున్నారు. ఆడవిళ్ళ జ్ఞానాత్తురాలు గురు పదాలకు నమస్కారం పెట్టింది. పలక బలపాన్ని చేతులు పెట్టింది. ఎండి కట్ల పలక బంగారు కట్ల బలపాన్ని చేతులు పెట్టి గురువు ఒక్కటి ఒక్కటంటేరా, గురువు ఒక్కటి ఒక్కటంటేరా, రెండు కూడా రత్తనే ఉన్నవి. గురువు రెండంటే గురువు రెండంటే నాలుగంటున్నది, నాలుగు గురువు అంటే ఎనిమిది అంటున్నది, ఎనిమిది గురువు ఎప్పుడే ముప్పై రెండు రాతున్నది, యాభై ఆరు అక్షరాలు గాబిడ్డ కత్తున్నాయి, పన్నెండు పురాణాలు, పద్దెనిమిది పర్వాలు, కత్తి సామెత్తున్నది, కర్ర ఉన్నది. బాకు సాధారణ కాదు, బల్లెపు సాధారణ గాబిడ్డ నేర్తున్నది. గుర్రాపు సాధారణ, కర్ర సాము, కత్తి సాము, బాకు సాధన, బల్లెపు సాధన, మల్లెపొడి యుద్ధాలు భరత రాజ్యంలో నేర్చుకుంటున్నది బిడ్డ. బడికి పోతున్నది, ఇంటికి వస్తున్నది. ఎంత ఎంతారో కన్నా బిడ్డారా, ఏడేళ్ళ బిడ్డారా, మూడేళ్ళ బిడ్డారా, ఏడు మూడు పదేళ్ళ బిడ్డ ఓ దేవుడు, పదును రెండు కాదు ఓ దేవుడు, పన్నెండేళ్ళ బిడ్డ గా బిడ్డ, పదేళ్ళ దాకా తల్లులారా పసి పిల్లలు అంటారు. పన్నెండేళ్ళు అంటే అంటే బాల బాల ప్రేమల బుద్ధి జ్ఞానం వస్తుంది అంటారు. బుద్ధి జ్ఞానం వచ్చినది గా బిడ్డకు. భూమంటూ వచ్చినది ఓ దేవుడా. గా పన్నెండేళ్ల తినునాడు ఆ బిడ్డకు చూసిన ఆ తినునాడు పెద్దలకు వచ్చింది పెద్దల మాస, బర్రెలకు వచ్చింది బతుకమ్మ పండుగ, పిల్లగళ్ళకి వచ్చింది పీరీల పండుగ. ఏడాదికి పన్నెండు పండగలు, నెలకొక్క అంగడంటారు, వారానికి ఒక్క జాతర అంటారు. ఏడాదికి ఒక్కసారి మొన్న వేన పండుగ రామ రక్షణ బంధం రాకిట్ట పున్న ఊర ఓ దేవుడా. రాకిట్ట పున్నమన్నా వచ్చినది. ఆ రాకిట్ట పున్నం వచ్చే వరకల్లా గురువు పంతులు గురుకులంలో సెలవు ఎక్కిండు. అన్నదమ్ములకు రాఖీలు కట్టుకునే పండగ రక్షణ బంధన పండగ వచ్చింది. వెళ్ళిపోమ్మని చెప్పే వరకల్లా వానాడు చూసిన రాకిట్ట పున్నం నాడు పట్నం మీద ప్రజలందరి పిల్లలు మనిషికో రాకిడి పట్టుకొని వాళ్ళు చూసిన మా చక్కెర గుడికలు పట్టుకొని అన్నదమ్ములు ఉంటే రాకిడి కట్టాలి, వదిన మరదలకు అన్నదమ్ములకు చక్కెర గుడికలు వయ్యాలని పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు. తల్లుల వెంబడి తల్లుల వెంబడి వాపుతుంటే కన్న తల్లి ఆ తల్లి చూసిన అపురూప సుందరి చూసిందే. అవ్వా అపురూప సుందరి దేవి కళ్ళు చూసింది. ఏమన్నది? అయ్యో రాఘవ రామచంద్ర, మా తల్లి ఒకటే ఉన్నది, నేను ఒకదాన్నే ఉన్న పట్నం మీద ప్రజలందరూ నాకు అన్నం పెడుతున్నారు, ఆదుకుంటున్నారు, బిడ్డ బిడ్డ అని అందరు బిడ్డ అని పిలుస్తున్నారు. ఏ కన్న బిడ్డకైనా ఒకటే తల్లి ఉంటది, ఒక్కోడే తండ్రి ఉంటాడు. మా తల్లి ఉన్నది కానీ మా తండ్రి లేడేమో. పట్నం మీద ప్రజలందరూ బిడ్డ అంటున్నారు, నాకు వరుస తెలిసినట్టు తెలియనట్టు అనిపిస్తాంది. ఇవాళ నేను ఒక్కదాన్నే బిడ్డను పుట్టినా, నా తండ్రి ప్రాణం గిట్ట నా తండ్రి ప్రాణం తీసినా నా తల్లి నన్ను గిట్ట చదువుకుంటున్నా. నా తండ్రి లేడు, నా తల్లికి నా తల్లికి తండ్రి ఉన్నట్టు ఉంటే నాకు తోడబుట్టిన అన్నదమ్ములు ఉంటారు, నేను ఒక్కదాన్నే పుట్టే ఉండను. నాకు అన్నదమ్ములు ఉంటే ఆశ ఉంటది, అన్నదమ్ములతోటి అనుబంధం అనిపిస్తుంది. నేను ఒక్కదాన్ని పుట్టలేదు, నా తల్లినైతే నిలదీసి అడుగుతా, అవ్వా నా మన తండ్రి లేడా, లేకపోతే అన్నదమ్ములు గిట్ట ఉన్నారా లేకున్నావా, మన బలగమైంది చెప్పు అంటారా అని. కన్న బిడ్డ చూసినా సిలికల్ల ముఖం చిన్న ఉచ్చుకున్నది, అవసరం ముఖం వాలిపోయిన సందం చేసుకున్నది. కాయలు కొట్టే మామిడి కాడ చిన్నమైంది, సింత దులిపినట్టు వాళ్ళంతా చిన్న చేసుకొని ఆ తల్లి చూసిన అపురూప సుందరైన కన్న తల్లి వేడికి వచ్చింది. ఓ పెద్దలారో, కన్న తల్లి వేడికి వచ్చి ఆ కన్న బిడ్డ ఏమంటున్నది? అయ్యయ్యోనే తల్లిరా,
అయ్యయ్యో నే తల్లిరా, తల్లిరా.
దయగల్లా తల్లిరా, తల్లి రాచే కుందనా, ఓ తల్లి రాచే కుందనా, ఇక చెప్పేది ఆ మాటలు ఇక శివనందుగా వేటమా. ఓ తల్లి శకుంతల దేవి, ఈ పట్ల మీద జగల సందమన వాడుకుంటున్నావు తల్లి. నన్నగన్నా నా తండ్రి ఎక్కడా, నా తండ్రి ఉన్నాడా లేకున్నాడా? ఏ ఓ తల్లి శకుంతలాదేవి, నువ్వు లంగావాయి కన్నా దొంగవాయి కన్నా, లంగవై కన్నవా దొంగవై కన్నవా, ఎక్కడికి రన్నా తెచ్చి సాదుకున్నావా?
శివ శివ బిడ్డ.
నీ గర్భం లోపలనే నేను పుట్టినా. మరి పుడితే నేను ఒక్కదాన్నే ఉన్నానా? పది మంది నా తోడ పుట్టిన అన్నదమ్ములు ఏరి అక్క ఎల్లలు ఉన్నారా? అన్నదమ్ములుంటే రాకెట్ల పరమన్నమాట. నా అన్న దగ్గరికి పోయి చేతుకు రాగి కట్టుకొని వస్తనే అది
గానాడు కన్న బిడ్డ చూడు కాదు నాయనా.
మా ఏ
అపురూప సుందరి తల్లి దగ్గరికి వచ్చిందమ్మా. ఇంతమంది సబ్బండ వర్ణం లోపల అమ్మా, మనం వనమల్ల గుడి లోపల మనం ఉన్న మనకు ఇల్లు లేదా? నాన్న బంధువులు మనకు ఎవరు లేరమ్మా.
ఆ
నాతోటి అక్క ఇళ్ళల్లో అమ్మమ్మలు ఇంటికి పోతున్నారు, మేనమామలు ఇంటికి పోతున్నారమ్మా. నీ తోడ పుట్టిన నీకు అన్నదమ్ములు లేరా? నాకు మేనమామలు లేరా? నా తోడ పుట్టిన అన్నదమ్ములు లేరా? అక్క ఇళ్ళలు లేరా అమ్మా? నేను నీకే పుట్టినా, ఇక్కడికి నన్ను తీసుకొచ్చి ఆదుకుంటున్నావా?
ఆ
ఒక్కొక్క మాట గాబి అడుగుతుంటే తల్లికి గుండెలకు విల్లు అంటున్నది కొడుకు. జాలి గుండె జల్లు అంటున్నది. నడువైన దుఃఖం మా తల్లికి నాయనా, నేడాది కూతురు నేడాది తత్తుంది బిడ్డ, రూప సుందరి బిడ్డ, నీకు బుద్ధులు ఎవరు చెప్పారు బిడ్డ? నీకు జ్ఞానం ఎవరు చెప్పారు బిడ్డ? నీకు బుద్ధులు చెప్పిన వాళ్ళు భూముల్లో వారు బిడ్డ, నీకు జ్ఞానం చెప్పిన వాళ్ళు గంగాల్లో వారు నా బిడ్డ. అయ్యయ్యో నే బిడ్డరో దాయగల్లా బిడ్డరా, అయ్యయ్యో నే బిడ్డరో దాయగల్లా బిడ్డరా, బిడ్డ నీకంటే ఎక్కువ నాకు ఎవరున్నారా? బిడ్డ నాకంటే ఎక్కువ నీకు ఎవరున్నారా? ఆనాడు కన్న తల్లి ఏమనుకున్నది నాయనో, ఏ మనిషి కాని తప్పని వరము సావంటు నాయన, ఎన్నెన్నున్న ఏరు తప్పది, నూరెళ్ళు బతికిన సావు తప్పది నాయన నా బిడ్డకు.